Gold prices తగ్గడం ఆలస్యం, మనకి గోల్డ్ షాప్స్ దగ్గర అంటే బేగం బజార్, సుల్తాన్ బజార్ ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ మనకి గోల్డ్ షాప్స్ దగ్గర భారీ ఎత్తున క్యూస్ రీసెంట్గా three two three days back ఎక్కువగా ఉన్నాయి. సో వన్స్ ముప్పై వేలు దాటిపోయిన గోల్డ్ ప్రైస్ కాస్త సడన్గా మనకి ప్రజెంట్ ఇరవై ట్వంటీ సిక్స్ థౌజండ్కి వచ్చిందంటే కనుక ఆటోమేటిక్గా గోల్డ్ ఎప్పటి నుంచి కొనాలనుకుంటున్న వాళ్ళు ఎలా అవుతారో చెప్పండి. సో ఎప్పటికప్పుడు మనకి గోల్డ్ ప్రైస్ అనేది ఎంత ఉంది అన్నది టీవీ టీవీస్ మీద లేదా న్యూస్ పేపర్స్ మీద డిపెండ్ అవ్వాల్సిన పని లేకుండా సింపుల్గా మన మొబైల్లోనూ లేకపోతే మన కంప్యూటర్లోనూ చూసుకోగలిగే ఏర్పాటు ఉంటే కనుక డెఫినెట్గా లేటెస్ట్ ప్రైస్ మనకు నచ్చిన ప్రైస్ ఉంటే కనుక ఇమ్మీడియట్గా షాప్కి వెళ్ళి కొనుక్కోవచ్చు కదా. సో ఎప్పటికప్పుడు గోల్డ్ ప్రైసెస్ అనేది మన మొబైల్లోను పీసీలోను తెలుసుకోవటం ఎలాగంది ప్రాక్టికల్గా చూద్దాం. ఇక్కడ మనకి సిస్టంలో వచ్చేటప్పటికి గోల్డ్ ప్రైస్కి సంబంధించి Indian gold rate dot com అని చెప్పేసి ఒక పర్టికులర్ website అవైలబుల్ అవుతుంది. సో ఈ పర్టికులర్ website ఢిల్లీ, ముంబై, చెన్నై, కోల్కతా, హైదరాబాద్ వంటి డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్లో ఎంతెంత ప్రైసెస్ ప్రజెంట్ నడుస్తూ ఉన్నాయి అన్నది చూపిస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ని తీసుకుంటే వన్ గ్రాము వచ్చేటప్పటికి ట్వంటీ ఫోర్ క్యారెట్ సంబంధించి ten grams twenty six thousand nine nine hundred, one gram వచ్చేటప్పుడు two two thousand six ninety rupees price పడుతూ ఉంది. సో ఇలాగా gold prices twenty two carat, twenty four carat different సిటీస్లో తెలుసుకోవడానికి మనకి Indian gold rate dot com అనే website ని విజిట్ చేస్తే ఏ రోజుకి ఆ రోజు ఆ పర్టికులర్ డే ప్రైసెస్ మనకి దీంట్లో అవైలబుల్ అవుతాయి. అలాగే ఆండ్రాయిడ్ ఆపరేటింగ్ సిస్టమ్ ఆధారంగా పనిచేసే మొబైల్స్లో వీటిని మనం చూస్తానికి గూగుల్ ప్లే స్టోర్ దగ్గర నుంచి play dot Google dot com సైట్లోకి వెళ్ళేసి ఇండియన్ డైలీ గోల్డ్ ప్రైసెస్ అనే ఒక application వెతికి మీ పర్టికులర్ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకొని చూడవచ్చు. సో ఫోన్లో అది ఎలా పనిచేస్తుందని ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. ఇప్పుడు నేను ఇండియన్ డైలీ గోల్డ్ ప్రైసెస్ అనే application ని నా పర్టికులర్ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకున్నాను. సో దీన్ని మీరు ట్యాబ్లెట్లో కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. వన్స్ ఇన్స్టాల్ చేసిన తర్వాత ఆ పర్టికులర్ application మనం ఓపెన్ చేసామంటే కనుక సో డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్లో మనకి గోల్డ్ ప్రైసెస్ ఎంత ఎంత ఉన్నాయి అన్నది ఇది ప్రాక్టికల్గా చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ పర్టికులర్ డేని వచ్చేటప్పటికి ముంబై, బెంగళూరు, హైదరాబాదు ఇలాగ డిఫరెంట్ సిటీస్లో ఇప్పుడు హైదరాబాద్లో two thousand six ninety rupees per gram ఉంది. అలాగే twenty four carats, twenty two carats ఇలాంటి డిఫరెంట్ క్యారెట్స్లో మనకి ఎంత ప్రైస్ ఉందన్నది కూడా మనం తెలుసుకోవచ్చు. సో అలాగే హిస్టారికల్ ప్రైస్ Graph అని చెప్పేసి అని ఒక ఆప్షన్ అవైలబుల్ అవుతూ ఉంది. సో హిస్టారికల్ ప్రైస్ Graph అనే ఆప్షన్ మనం ట్యాప్ చేసామంటే కనుక సో ఎంత ప్రైస్ నుంచి ఎంత ప్రైస్ వరకు మనకి ఇది తగ్గింది అన్నది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది త్రీ థౌజండ్ రూపీస్ దగ్గర నుంచి అంటే మే ట్వంటీ ఫోర్త్ టైంకి త్రీ థౌజండ్ రూపీస్ దగ్గర ఉన్నది. సో ఈ ప్రజెంట్ వచ్చేటప్పటికే ఎంత two thousand six hundred rupees ప్లస్కి రావటాన్ని మనం Graph అనేది తగ్గడాన్ని మనం ప్రాక్టికల్గా చూడవచ్చు. సో ఈ particular application Indian daily gold price prices అనే application ని మీ Android మొబైల్లో లేదా టాబ్లెట్లో ఇన్స్టాల్ చేసుకోవచ్చు.
Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computer era dot co dot in అనే website విజిట్ చేయగలరు.